బాలు అయితే మీనాని తీసుకొచ్చి ఎలా అడుగుతూ ఉంటాడు. ఏంటి నువ్వు మీనాని ఏమన్నావు అని అంటే, నేనేమనలేదే అని అంటే, ఏమనకుండా ఎందుకు తిని బాధపడుతుంది, నువ్వేమన్నావో చెప్పు అని అయితే అంటూ ఉంటాడు. నేనేమన్నాను, ఏం చెప్పింది అసలు మీనా ఏం చెప్పింది చెప్పు అని అంటే, ఏం చెప్పింది అనేది కాదు, నువ్వేమన్నావో అది చెప్పు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు బాలు. ఆ మాటలకి నేనేం అనలేదు అని అయితే అంటూ ఉంటుంది. నువ్వేం అనలేదు కదా, మరి ఇంకెవరు ఏమన్నారు, వీళ్ళు ఏమైనా అన్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మను అయితే నేనెందుకు వాళ్ళ ఆవిడని అంటాను, అసలు అలాంటి మనిషి ఇంట్లో ఉందనే నేను గుర్తించడం లేదు, అలాంటిదే ఆమె అనాల్సినంత అవసరం మాకేంటనంటే, అవునరా ఇంట్లో ఇలాంటి మనిషి ఉందనే గుర్తించరు, కానీ ఆ మనిషి వండి పెట్టింది మాత్రం పందిల్లాగా మాత్రం మేస్తారు సిగ్గు లేకుండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ అందరికీ బారెడు చాకరీ చేసి వండేసి వడ్డిస్తే మాత్రం సిగ్గు లేకుండా తినేస్తారు, కానీ అలాంటి మనిషి ఉందనే మీకు గుర్తుండడం లేదు అని అయితే అంటూ ఉంటాడు. అలా అని ఈ రోజు నుంచి మీనాని ఎవరు ఏమన్నా నేను ఊరుకోను అని అయితే చెప్తూ ఉంటాడు. మీనాని అది ఎవరు అన్నా సరే నేను అస్సలు ఊరుకోను అని అయితే మనోజ్, రోహిణి అందరు ప్రభావతికి అయితే ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలకి మనోజ్, రోహిణి వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అయినా మీరు ఏమనుకుంటున్నారు, మీనాని ఈ రోజు నుంచి ఎవరు ఏమైనా నేను ఊరుకునేదే లేదు, అది తల్లైనా సరే అస్సలు ఊరుకోను అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలకి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మీనా అయితే అలా చూస్తూ ఉంటుంది బాలునైతే.